బ్రాండెడ్ మొబైల్స్ బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్ జంగారెడ్డి కూడా వెల్కమ్ టు స్మార్ట్ టీవీ న్యూస్ ట్రావెల్ టికెట్స్ రిజర్వేషన్ నగదు లావాదేవీలు ఆధార్ మరియు నూతన పాన్ కార్డ్స్ నూతన పాస్పోర్ట్ ఇలా అన్ని రకాల సర్వీసులకు భాస్కర్ ట్రావెల్స్ ప్రతిభా స్కూల్ రోడ్ జంగారెడ్డిగూడెంలో సంప్రదించండి విద్యార్థులు రాజకీయ చైతన్యాన్ని నింపాలని వారిలో నాయకత్వపు లక్షణాలు పెంపొందించాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించామని ప్రతిభా పాఠశాల అకాడమిక్ డైరెక్టర్ కాసర సుభాష్ రెడ్డి తెలిపారు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ప్రతిభా స్కూల్ నందు ప్రతి ఏటా విద్యార్థి ఎన్నికలు నిర్వహిస్తామని తెలియజేశారు వివిధ రకాల పోస్టులకు విద్యార్థులు పోటీ చేశారు భారతదేశంలో సాధారణ ఎన్నికలు ఏ విధంగా ఎన్నికలు నిర్వహిస్తారో అదేవిధంగా పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల ప్రక్రియలో కొనసాగింది పోలింగ్ ఆఫీసర్లు చాలా పగడ్బందీగా ప్రక్రియను చేపట్టారు బ్యాలెట్ బాక్సులు వేలు మీద ఎంక్ చుక్కలు ఏర్పాటు చేశారు అంతేకాకుండా విద్యార్థులు తమ తమ నైపుణ్యాలను చూపే ఓపెన్ డయాస్ కార్యక్రమం కూడా నిర్వహించారు తమను గెలిపిస్తే పాఠశాలలో మంచి క్రమశిక్షణ చక్కగా ఇంగ్లీష్ మాట్లాడడం పరిశుభ్రత ఊఎస్ క్లబ్ మెమరీ క్లబ్ ఇంగ్లీష్ క్లబ్ లాంటి ఎన్నో చేపట్టి పాఠశాల గౌరవాన్ని ఇనుమడింపజేస్తామని పోటీలో ఉన్న అభ్యర్థులు ప్రచారం చేసుకున్నారు తమ తమ గుర్తులను పదే పదే గుర్తు చేస్తూ ప్రచారం కొనసాగించారు బార్లు తీరి విద్యార్థులంతా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు కార్యక్రమంలో అకాడమిక్ డైరెక్టర్ రెడ్డి ఉపాధ్యాయులు పాల్గొన్నారు as an english club leader why i am supposed to be an english club leader is i will maintain a strict campus as spoken english i will try to maintain i will try to conduct more activities to improve the english of students with the help of teachers as your english club leader i will try to appoint more leaders to maintain spoken english I am involved in many aspects of school life and I also admit that I may not be the smartest or coolest of all candidates, but I can assure you that if you vote me in the election, I will put everything into the role of SPL. Being a leader would not only be a huge honour and it would be my biggest pleasure. The, I will maintain good discipline in the whole campus. Second promise the communication between two persons will be better in my leadership. Third promise the cycle arrangements will be better. Fourth promise, I will promise you that, that I conduct on every Saturday the cultural activities. Fifth promise, the games will be given compulsory once a week and my symbol is horse, vote for me. Thank you. So, the question is why you should choose me as a leader? See, no one is perfect including me. I am also not perfect. But if you believe me, we can do wonders together. Your belief makes me too. Job. so lastly i want to say please vote for lotus thank you the student body elections for the year 2024-25 are being conducted in pratibha school today uh, it's such a festive atmosphere today because uh, elections to the student body are being conducted which means that we're introducing the essence of democracy in the school సో పిల్లలకి ప్రజాస్వామ్య వ్యవస్థ అంటే ఏంటి డెమోక్రసీ ప్రాసెస్ అంటే ఏంటి ఎలక్షన్స్ ఎలా జరుగుతాయి ఆ మొత్తం ప్రాసెస్ కూడా చక్కగా ఇవాళంతా మా స్కూల్లో టీచర్స్ స్టూడెంట్స్ అందరూ కూడా దేవ్ ఆల్ గ్యాదర్డ్ యాజ్ అ టీమ్ అండ్ దర్ కండక్టింగ్ ఆల్ దీస్ ఎలక్షన్స్ ఇయర్ దర్ ఈస్ అ ప్రిసైడింగ్ ఆఫీసర్ దెర్ ఇస్ అన్ ఎలక్షన్ ఆఫీసర్ దెర్ ఈజ్ ఏ రిటర్నింగ్ ఆఫీసర్ సో వీళ్ళందరూ కూడా చక్కగా ఒక నిజమైన ఎలక్షన్స్ ఎలా జరుగుతాయి మన పార్లమెంట్ ఎలక్షన్స్ కానీ అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ ఎలా జరుగుతాయో ఎగ్జాక్ట్ అదే ప్రాసెస్ని ఇక్కడ రెప్లికేట్ చేయడం జరుగుతుంది సో టీచర్స్ అందరూ కూడా డ్యూటీస్ వేసుకున్నారు డిఫరెంట్ ఆఫీసర్స్ కింద సో ఎగ్జాక్ట్ స్టార్ట్ టు ఫినిష్ పోలీస్ సెక్యూరిటీ ఉంది ఎలక్షన్ సింబల్స్ ఉన్నాయి సో ప్రతి స్టూడెంట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్కి స్కూల్ ఎస్పీఎల్కి డెప్యూటీ ఎస్పీఎల్ కి అట్లానే లేడీస్ రిప్రజెంటేటివ్ సబార్డినెట్ లేడీస్ రిప్రజెంటేటివ్ అట్లానే మా స్కూల్లో నూతనంగా ఈ సంవత్సరం ఏర్పాటు చేసిన మెమరీ క్లబ్ అట్లానే రూబిక్స్ క్లబ్ అలాగే ఎప్పటి నుంచే ఉన్న ఇంగ్లీష్ లాంగ్వేజ్ క్లబ్ ఇట్లాంటి ఈ క్లబ్ యాక్టివిటీస్ సంబంధించి లీడర్స్ కానీ ఇవన్నీ కూడా ఎన్నుకోవడం జరుగుతుంది సో స్టార్ట్ టు ఫినిష్ ఎగ్జాక్ట్ ఎలక్షన్స్ ప్రాసెస్ ఎలా జరుగుతుందో అదేవిధంగా జరుగుతుంది ఇవన్నీ కూడా ఏంటంటే స్కూల్ లెవెల్లోని పిల్లలకి డెమోక్రసీ అంటే అర్థం ఏంటో ఒక అర్థం అవుతుంది ఇండియా ఇస్ ద లార్జెస్ట్ డెమోక్రసీ సో ఆల్ దీస్ కైండ్ ఆఫ్ యాక్టివిటీస్ విల్ హెల్ప్ ద స్టూడెంట్స్ టు అండర్స్టాండ్ ద ప్రాసెస్ ఆఫ్ డెమోక్రసీ అండ్ ఆల్సో బై పార్టిసిపేటింగ్ ఎలక్షన్ ద స్టూడెంట్స్ విల్ డెవలప్ దర్ లీడర్షిప్ స్కిల్స్ సో వీళ్ళందరూ కూడా ఎలక్షన్స్లో గెలిచిన వాళ్ళందరూ కూడా ఇన్స్టాలేషన్ సెరమనీ ఉంటుంది చక్కగా వాళ్ళ వాళ్ళ బాధ్యతలు ఏంటో తెలుసుకుని చక్కగా ప్రజలు నిర్వర్తించడం అట్లానే జవాబుదారితనం అకౌంటబిలిటీ వాళ్ళు చేయాల్సిన పనులు సరిగ్గా చేయకపోతే ప్రజలు స్టూడెంట్స్ అందరూ కూడా క్వశ్చన్ చేస్తారు వాళ్ళకి సమాధానం చెప్పుకోవటం సో ఇవన్నీ పద్ధతుల ద్వారా ఏంటంటే పిల్లలు లీడర్షిప్ క్వాలిటీస్ క్వాలిటీస్ డెవలప్ చేయడానికి ఇది ఒక చక్కని అవకాశం సో ఆర్ ఎయిమ్ ఈస్ టు బ్రింగ్ అవుట్ ద లీడర్షిప్స్ క్వాలిటీస్ ఇన్ ఆర్ చిల్డ్రన్ అండ్ ఆల్సో మేక్ సమ్ ఫ్యూచర్ లేడీస్ అవుట్ ఆఫ్ దిస్ స్కూల్ and hope they'll make their way to the political scenario of india so i congratulate all the students for actively participating in this process and also want to congratulate our teachers teaching staff for conducting this process so smoothly thank you